Welcome to N9TV Telugu news. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మంగళవారం ఉదయం యువజన కాంగ్రెస్ జిల్లా విభాగాల సమావేశం ఆ శాఖ జిల్లా అధ్యక్షుడు బిల్డర్ బాబీ సారథ్యంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి పర్యవేక్షణలో సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు లక్కరాజు రామారావులు విచ్చేశారు. యువజన కాంగ్రెస్లో సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కరాజు రామారావు, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి మాట్లాడుతూ దేశాన్ని నరేంద్ర మోదీ ఆదానికి తాకట్టు పెడుతున్నారని, ఆయన్ను అరెస్ట్ చేసే వరకు కాంగ్రెస్ పార్టీ అటు పార్లమెంట్ వేదికగా ఇటు ప్రజల్లోనూ నిరంతరం ఉద్యమ బాట పడతామని వెల్లడించారు.
ఎంతో కష్ట నష్టాలు ఓర్చి అతను స్తోమతకి మించి ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈవేళ కాంగ్రెస్ పార్టీ బతికుందంటే ఇలాంటి వాళ్ళ వల్ల ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఇంకా బతికుంది. అనేక ట్రబుల్స్ ఉన్నప్పటికీ కూడా, అనేక ఆటంకాలు కలిగినా కూడా ఎప్పుడు కూడా నేను జిల్లా ప్రెసిడెంట్ ఛార్జ్ తీసుకున్నా కానీ చూస్తున్నాను, ఎప్పుడు కూడా బాబే నువ్వు 10 మంది తీసుకురా అంటే 10 మంది, 20 మంది తీసుకురా అంటే 20 మంది యూత్ కాంగ్రెస్ వాళ్ళని తీసుకొచ్చి ప్రతి కార్యక్రమంలో నా సక్సెస్గా అతను తోడ్పడయ్యాడు. అతనికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి స్టేట్ కమిటీ వారిని, అంటే అధ్యక్షులు మన రామారావు గారిని కానీ, లేకపోతే ఇన్ఛార్జి మమతా నాగిరెడ్డి గారిని కానీ, మా జిల్లా కాంగ్రెస్ మరి ప్రెసిడెంట్గా నేను ఉన్నాను కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆయన్ని యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రెసిడెంట్గా కంటిన్యూ చేయాలని చెప్పి వేదిక మీద మేము ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ జిల్లాల పర్యటనలో భాగంగా రాజమండ్రి రావడం జరిగింది. ఈ యొక్క పర్యటనలో ముఖ్యాంశాలు ఏంటంటే జిల్లా యువజన కాంగ్రెస్ సమీక్ష సమావేశం, అలాగే జాతీయ యువజన కాంగ్రెస్ తీసుకున్నటువంటి శక్తి అభియాన్, ఇందిరా ఫెలోషిప్ అనే కార్యక్రమం, అలాగే నౌకరీదో నషానహి అనే ఈ రెండు కార్యక్రమాలని ప్రతి మండల స్థాయిలో తీసుకెళ్లే విధంగా కృషి చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇందులో శక్తి అభియాన్ గురించి మేడం గారు మాట్లాడతారు. అలాగే ఈ నౌకరీదో నషానహి అన్న ఒక కార్యక్రమం ఏంటంటే నిరుద్యోగ సమస్య నిర్మూలించాలి, యువతను మత్తు వైపు వెళ్లకుండా చేయాలన్న ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి యువకులకి ఏదైతే దేశంలో ఉన్నటువంటి 65% మంది యువకులు మన భారతదేశంలో ఉన్నారు. ఈ యువకులకి సరైన ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల వారు మత్తుకు బానిసలయ్యి వారి కుటుంబాలకి చాలా ఇబ్బందికరంగా తయారవుతున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, సంవత్సరానికి 2 కోట్ల జాబులు ఇస్తా ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం యువగళంలో లోకేష్ గారు 20 లక్షల జాబులు ఇస్తానని చెప్పారు. మరి ఈరోజు ఆ 2 కోట్ల జాబులు దేవుడెరుగు కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఏదైతే గుజరాత్ రోల్ మోడల్ అని చెప్పి చెప్తా ఉన్నారు, అదే గుజరాత్లో అదానీ గారి పోర్టులో కొన్ని వందల కేజీలు మాదక ద్రవ్యాలు దొరకడం జరిగింది. మరి మనం రోల్ మోడల్ అనుకున్న దేనికి? మత్తు పదార్థాలకా? మోడీ గారు అదానీ గారికి పోర్ట్లు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, రోడ్డు రవాణా ఇది కానివ్వండి, రైల్వే కానివ్వండి, ఇవన్నిటి కూడా ఆయనకి దారాదత్తం చేస్తూ ఉన్నారు, ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. మరి వాటిని ఆయన ఉపయోగించుకొని ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం ఎంతవరకు మంచిది దేశానికి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఈరోజు
Most important thing is that two campaigns Indian Youth Congress లీడర్షిప్లో మనము మన all across the India launch చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యూత్ కాంగ్రెస్లో కూడా ప్రతి డిస్టిక్కి మనం టూర్ చేసి ఈ రెండు క్యాంపెయిన్స్ని చాలా అగ్రెసివ్గా గ్రాస్ రూట్ లెవెల్లో ఎట్లా తీసుకొని వెళ్ళాలని చెప్పి మనము మన ప్రయత్నం. The first campaign is that నౌకరీ దో నషా నహీ. ఈరోజు మనందరికీ తెలుసు అన్ఎంప్లాయిడ్ యూత్ ఎంత సఫర్ అవుతున్నారు. వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఉంది, మంచి స్కిల్ సెట్ ఉంది, కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరకడం లేదు. 45 ఇయర్స్లో ఇప్పుడు కనుక మీరు చూస్తే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ చాలా హయ్యెస్ట్ అండ్ పీక్లో ఉంది. 2014 నుంచి మొదలు పెడితే డిమానిటైజేషన్ అయినా, ఎకనామికల్ షాటరింగ్ అయినా, ప్రైవేటైజేషన్ అయినా, బీజేపీ గవర్నమెంట్ బిఫోర్ పవర్లో వచ్చకన్నా ముందు every year annually 2 crores job unemployed యూత్కి ఇస్తారని అన్నారు. మీరు చూస్తే ఇప్పుడు వరకు 10 సంవత్సరంలో కనీసరి మనకి 20,000 crores job అందాలి. కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ రేట్ పెరిగిపోయింది. It is more than 8%, 8.77% in our country right now, and day by day అది పెరుగుతూనే ఉన్నది. సో రీసెంట్గా లాస్ట్ ఇయర్ అదానీ పోర్ట్లో గుజరాత్లో ఒక మోడల్ స్టేట్గా అన్నారు మన prime minister. It is completely dry state in terms of drugs and alcohol. కానీ more than 3,000 kgs of drugs was seized. So being a Youth Congress national secretary and incharge for Andhra Pradesh, మీ ద్వారా నేను అడుగుతున్నాను, అది డ్రై స్టేట్ అన్నారు, where is that drugs going in? It's been distributed all over across country, and instead of providing jobs, the present government is misleading the youth, misdirecting the youth and misguiding the youth towards addiction of drugs. అదే కాకుండా రాజీవ్ గాంధీ గారు పంచాయతీ రాజ్ లాంచ్ చేశారు. దానివల్ల మోర్ దెన్ 30 lakhs of ఫీమేల్స్కి పంచాయతీ రాజ్లో different different positions and political representation దొరికింది. కానీ ఆఫ్టర్ that ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ ఇయర్ లోక్సభలో, రాజ్యసభలో విమెన్ రిజర్వేషన్ బిల్ కూడా పాస్ అయింది. కానీ దాన్ని ఇప్పుడు వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. Whereas opposition leader Shri Rahul Gandhiji and Congress party ఎప్పుడు ఫ్రంట్ లైన్లో విమెన్ రిప్రజెంటేషన్ గురించి ఎప్పుడు ఫైట్ చేస్తారు. The biggest example.
జై భీమ్, జై సంవిధాన్, జై భీమ్, జై సంవిధాన్, జై భీమ్.
బ్యానర్.